సేన్ రామ్ రామ్, జై సేవాలాల్, జై శ్రీరామ్. ఇంతకుముందు వీడియో 2 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా కింద టాపిక్ చర్చ కర్లే. ఓపర ఫుల్ డీటెయిల్ గా అసలు రైతు భరోసా కన్నా పడచ్చ, కన్నా దేర్ ఉద్దేశం આપણે తెలంగాణ ప్రభుత్వం ఈ వీడియో మాలో కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేన్ హ్యాపీ న్యూ ఇయర్. మచ్చు తమ నాగేష్ రాథోడ్, ఈ આપણે గోర్ సమాజ్ యూట్యూబ్ ఛానల్. టాపిక్ జాయర్ ముందు ఈ వీడియోను తమ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ కరన్ సపోర్ట్ కరో. సో విషయం కాయకతో అసలు రైతు భరోసా కన్నా పడచ్చు. యాక్చువల్గా అబ్బచ్చే సిచ్యువేషన్ అప్పుడు తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి మునాంగ 14, 15 తారీఖు రాంగ పండుగ కానుకగా రైతు భరోసా ఫేంకా ఉద్దేశమే సార్. సో ఓర్ భాగమే 2 ఎకరాలను మాత్రమే రైతు భరోసా కదా టాపిక్ వెళ్ళగాయ. యాక్చువల్గా అసలు 2 ఎకరాలను మాత్రమే రైతు భరోసా దా పచ్చ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ రాంగ మిగతా రైతు భరోసా దాకనికి వెళ్ళే. కసేన్ 2 ఎకరాలను మాత్రమే రైతు భరోసా దాకనికి వెళ్ళకతో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ రాంగ మున్సిపల్ ఎలక్షన్ అయ్యి కాబట్టి మున్సిపల్ ఎలక్షన్ ఆంగ మొదటి విడతగా 2 ఎకరాలను మాత్రమే రైతు భరోసా దాకనికి వెళ్ళే. సో అబ్బచ్చ సిచ్యువేషన్ మొత్తానికి రైతు భరోసా దాకను ప్లాన్ పరచ. సో మా కోకా అగడియార్ సారి శాటిలైట్ సర్వే కర్రో తాడి శాటిలైట్ సర్వే కరే జమా 4 లక్షల ఎకరాలు సాగు చేజో భూములు, రియల్ ఎస్టేట్ భూములు, ప్లాట్లు ఈ తేలి కాబట్టి మిగతా భూములైన రైతు భరోసా ఫ్యాంకేర్ అవకాశం సార్. ఇంతకుముందు చిన్నకారు సన్నకారు రైతులైన రైతు భరోసా దినేజేమా అబ్బా కొత్తగా కటింగ్ కర్నాకు కటాఫ్స్ కూర్చోకతో శాటిలైట్ సర్వే కింద 4 లక్షల ఎకరాలు సాగు చేయకని కేకాయ్ ఊ సాగు చేజోగలు భూములైన అగడియా పడితో కూడా అబ్బ పడే అవకాశం చేచా. సో అగడియా సాగు అరే తాడి రైతు భరోసా పడి అబ్బ సాగు వచ్చేది మాత్రం రైతు భరోసా అగడియా పడి మా బీడు భూములు కాయ రకాలతో శాటిలైట్ సర్వే నికల్ జాతాడి మిగతా అమౌంట్ అనేది తమ అకౌంట్ మా క్రెడిట్ వచ్చాయి. ఈ రైతు భరోసా కూడా ఎకరమైన వచ్చేసి 6,000 రూపాయలు అకౌంట్ ఏమో పడచ్చు. సో అజ్జ కాయకతో 1.4 కోట్ల ఎకరాలైతే 1.50 కోట్ల ఎకరాల వరకు తెలంగాణ సాగు భూమి. బట్ ఓమా పోయినసారి రైతు భరోసా 1.3 కోట్ల ఎకరాలైన రైతు భరోసా దినే. సో ఓమా కూడా 60 నుండి 70 లక్షల మందిన రైతు భరోసా. అబ్బా మినిమం 65 లక్షల ప్రజలైన రైతు భరోసా పడే అవకాశం సార్. సో శాటిలైట్ సర్వేమా తేలిజకు 4 లక్షల ఎకరాలైన దేనిజు మిగతా భూములైన కంపల్సరీగా సంక్రాంతి పండుగ రాగా రైతు భరోసా దేని అవకాశం సార్.
ఒకవేళ సంక్రాంతి పండుగ ఆంగ rythu Bharosa పడగలతో ZPTC MPTC election రాగతో మాత్రం రైతు భరోసా కంపల్సరీ పడదాస. ఈ ఆజే టాపిక్, అజ్జే కొత్త టాపిక్ అయితే నెక్స్ట్ వీడియో భళ. ఈ వీడియో తమ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ కరన్, తమ అభిప్రాయాలు కాయరతో కామెంట్ కరో. ఈ ఛానల్ మాత్రం కంపల్సరీగా లైక్ కరో. సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. ఈ आपणे Gaur Samaj యూట్యూబ్ ఛానల్. Thank you.